హలో అండి, welcome to Godha Collections. నేను సువర్చల. ఈ వీడియోలో మనం చూస్తున్నాం బిగ్ సైజ్లో ఏవి అవైలబుల్ ఉన్నాయి అని అడుగుతున్నారండి. యాక్చువల్గా రియల్ పిక్స్ అయితే చాలా బాగుంటాయి అనమాట, కానీ మ్యాన్క్వీన్కి వేసి పిక్స్ తీసే అంత టైం సెట్ కాలేదు, అందుకనేసి నేను వీడియోలోనే పోస్ట్ చేస్తున్నాను. ఇది 12+ 13+ సైజ్ అండి. 38 అండ్ 40 సైజ్లో మనకు ఓన్లీ 2 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసి single pieces and 2 pieces అలా ఉన్న కలెక్షన్స్ అండి. అందుకనేసి ప్రైస్ అయితే నేను టైటిల్లో మెన్షన్ చేస్తాను, అన్ని సేమ్ ప్రైస్ ఉంటుంది. క్లియరెన్స్ సేల్ ప్రైస్ అండి, చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. మీకు బేబీకి సెట్ అవుతుంది, ప్యాటర్న్ బాగుంది అనుకుంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఫ్రిల్ కూడా మనకి చాలా ఎక్కువ ఉంటుంది అండ్ ఫ్లేయర్ లుక్గా ఉంటుంది, విత్ can క్యాన్తో ఉంది. ఈచ్ లెహెంగా అంటే మనకి 5 to 5.5 వరకు ఫ్రిల్ ఉంటుందండి. ఇది ఫ్లేయర్ స్టైల్లో పెప్లం స్టైల్గా డిజైన్ చేసాము. ప్యాటర్న్ లుక్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ కానివ్వండి, బేబీ కంఫర్ట్ కానివ్వండి, చాలా బాగుంటుంది అనమాట. సింగిల్గా ఉన్నాయని ఈ ప్రైజెస్లో అండి. అండ్ ఈ వీడియోస్లో బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఆల్రెడీ మన దగ్గర ఆర్డర్ చేసిన వాళ్ళకి ఇవి స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్లో అయితే ఇస్తున్నాము. ఆల్రెడీ ఆర్డర్ చేసి ఉండాలన్నమాట. 3 టైమ్స్ అంతకంటే ఆర్డర్ చేసిన వాళ్ళందరికీ కూడా నంబర్స్ అయితే సేవ్ అయి ఉంటాయి అన్నమాట. వాళ్ళకైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ అండి. మనకి మెసేజ్ చేయగానే మీకు రిప్లై వచ్చేస్తుంది. సేమ్ అంటే ఈ రోజు బుక్ చేసుకునే వాళ్ళకి మాత్రమే ఈ ప్రైజింగ్స్ అని చెప్పొచ్చు. వీడియో కూడా ఈవినింగ్ వరకు replays ఉంటాయండి. నెక్స్ట్ సండే replays ఉండవు అనమాట, కొంచెం వర్క్ ఉందండి. మళ్ళీ మండే మీకు ప్యాకింగ్ అన్నీ కూడా చేసేసి ట్రాక్ డీటెయిల్స్ షేర్ చేయడం ఉంటుంది. చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. టైటిల్ పైన ప్రైస్ ఉంటుంది. వీడియో కూడా ఈవినింగ్ వరకే ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. ఇది కూడా మనకి 11 ఇయర్స్ సైజ్ అండి. 10 అండ్ 11 ఇయర్స్కి, 10 ఇయర్స్ బేబీకి కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంది ప్యాటర్న్ అండ్ లుక్ కూడా బేబీకి సెట్ అవుతుందంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఇవన్నీ ఆల్రెడీ మనము మన దగ్గర ఆర్డర్ ప్లేస్ చేసిన వాళ్ళకనమాట. చాలా బెస్ట్ ప్రైస్లో క్లియరెన్స్ సేల్ ప్రైజెస్లో ఉన్నాయి. వాళ్ళు మనకి అంటే మీరు ఎలా అయితే సపోర్ట్ చేస్తున్నారో అలా సింగిల్ పీసెస్ ఉన్నప్పుడు మనం వీడియో అయితే పోస్ట్ చేస్తూ ఉంటాము. చాలా డేస్ బ్యాక్ చేసామండి. యాక్చువల్గా క్రాప్ టాప్స్ మనం 2022లో క్లియరెన్స్ సేల్ పెట్టామన్నమాట. అలా క్లియరెన్స్ సేల్ ప్రైజెస్లో ఉన్నాయి చూడండి. 10 and 11 years size within 2 అవర్స్లో సేల్ అయ్యాయండి. ఇప్పుడు కలెక్షన్ ఎక్కువ ఉందిలేండి, అలా పెట్టినప్పుడు చెప్తున్నాను ఐడియా కోసం. ఆల్రెడీ రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకి, ఆర్డర్ ప్లేస్ చేసే వాళ్ళకి అందరికి కూడా ఐడియా ఉంది. 11 and 12 years size, 12+ size అండి. 12 to 14 years size, 38 to 40 size. Fabrics మనం చాలా బల్క్లో చేసినప్పుడు సింగిల్ పీసెస్ ఉన్నాయి అన్నమాట ఇవి. వీటి ఫ్యాబ్రిక్ అండ్ ప్యాటర్న్ మీకు అందరికీ ఐడియా ఉంది కాబట్టి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఇది విత్ can క్యాన్తో ఉంది. మాక్సిమం ఇప్పుడు షేర్ చేసిన వరకు క్యాన్ క్యాన్తో ఉన్నాయి, వితౌట్ can క్యాన్వి కూడా ఉన్నాయి అనమాట. 2-3 years size, 3 and 4 years size. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏజ్ని మెన్షన్ చేయండి. 5 and 6 years size.
2 and 3 years size. Photo షూట్స్కి చాలా బాగుంటుందండి ఈ కలర్. లుక్ అర్థం కాలేదు కానీ రియల్ లుక్ చాలా బాగుంది మ్యానిక్విన్కి వేసినప్పుడు. 3 and 4 years size, 4 to 5 years size, 6 years size. ఈ కలర్ కాంబినేషనే అర్థం కాలేదు, అడగడం ఏమో నార్మల్గా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, చాలా మెంబర్స్ అడుగుతూ ఉంటారనమాట. చేయనప్పుడు చేసినప్పుడు ఏమో లుక్ తెలియలేదు. బనారస్ లుక్ కూడా చాలా బాగుంటుంది, టిష్యూతో వస్తుంది. 7 years size, 8 years, 9 and 10 years size, 11 to 12 years size, 3 and 4 years size, 6 years size, 5 years baby హెల్దీగా హైట్ ఉన్నా కూడా తీసుకోవచ్చు. నేను చెప్పే సైజెస్ నార్మల్ మీడియం బేబీ హైట్కి చెప్తున్నానండి. మీ బేబీ చాలా హెల్దీగా హైట్ ఉంటుంది అనుకుంటే నెక్స్ట్ సైజెస్ మీరు ఎప్పుడు ఎలా అయితే ఆర్డర్ చేస్తారో ఆ సైజెస్ని ఆర్డర్ చేయండి. మనకి అన్నింటిలో కూడా సైడ్ స్టిచెస్ అనేది ఆప్షన్గా ఉంటుంది. నార్మల్ సైజ్ కంటే కూడా ఒక 1 ఇంచ్ లెంత్ ఎక్స్ట్రా పెట్టి ఉంటుంది అనమాట. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ప్యూర్ టస్సర్ సిల్క్గా వస్తుంది అనమాట. విత్ కట్ వర్క్తో ఉంటుంది, మిర్రర్ వర్క్తో అయితే ఉంటుంది అనమాట. All over mirror work look అయితే వస్తుంది. ఇవి ఓన్లీ ఫ్యాబ్రిక్ ప్రైస్ అని చెప్పొచ్చు అండి, స్టిచ్చింగ్ ప్రైస్ కాదు వీటిలో, అండ్ ప్రాఫిట్స్ కూడా కాదనమాట. జస్ట్ సింగిల్ పీసెస్గా ఉన్నాయి, మనం సేల్ చేస్తున్నాము. 8 years size, 10 and 11 years size, 11 and 12 years size. ఇవన్నీ మీడియం సైజెస్గా నేను చెప్తున్నా అండి మీతో. 1 and 2, 1 year baby first బర్త్డేకి అలా తీసుకోవచ్చండి. నార్మల్ సైజ్ 2 years అనమాట. 3 and 4 years, 3 years size, 4 years with can క్యాన్తో ఉంది. దీనిలో ఎక్స్టెండ్ ఫోల్డింగ్ ఉంది, బ్లౌజ్లో ఎక్స్టెండ్ ఫోల్డింగ్ ఉంది. 6 years size, 7 and 8, 7 ఇయర్స్కి తీసుకుని 8 years plus use చేయొచ్చు. బేబీ 8 years అయినా కూడా మీడియంగా ఉంటుందంటే ఆర్డర్ చేయొచ్చండి. 6 and 7 years. ఈ వీడియోలోని కొన్ని కలెక్షన్స్ చూపిస్తాను. ఓకే, ఇది ఒక వీడియో అండి. నెక్స్ట్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఈ రోజు ఒక 2 to 3 videos అయితే పోస్ట్ చేస్తామండి. సాటర్డే వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ఈవినింగ్ వరకు వీడియోస్ ఉంటాయి అండ్ replays కూడా ఉంటాయి అన్నమాట. మండే ఇవన్నీ కూడా ప్యాక్ చేసి మీకు ట్రాక్ డీటెయిల్స్ అయితే వస్తాయి. చాలా బెస్ట్ ప్రైస్లో, టైటిల్ పైన ఉన్న ప్రైస్లో ఉంటుంది. వీడియో కూడా ఈవినింగ్ వరకే ఉంటుంది. Thank you so much అండి. ఈ వీడియో అయితే ఆల్రెడీ మనకు ఆర్డర్ చేసిన వాళ్ళకి ఈ ప్రైజింగ్లో అనమాట. ఫస్ట్ టైం ఆర్డర్ చేసే వాళ్ళకి కాదు, ఫస్ట్ టైం ఆర్డర్ చేసే వాళ్ళకి చాలా మెంబర్స్కి అర్థం కావట్లేదు. ఆల్రెడీ ఆర్డర్ చేసిన వాళ్ళకి ఏంటంటే ఇవన్నీ చాలా క్లియర్గా మన ఫ్యాబ్రిక్ అండ్ ప్యాటర్న్ ఐడియా ఉంది కాబట్టి చాలా బెస్ట్ ప్రైస్లో క్లియరెన్స్ ఇస్తున్నాము. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం. Have a peaceful day. Thank you.